శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు దుర్గారాజు గారిని సంప్రదించండి. నూరు శాతం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం పరిష్కారం చూపబడును. Phone number seven double nine double three four five six eight four.
సింహరాశి జాతకులు అక్టోబర్ మాసంలో పదమూడవ తేదీ సోమవారం తిథి అండి. ఈ రోజున మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు దాటాక వీరికి ఒక షాకింగ్ న్యూస్ అయితే తెలియబోతుంది. ఏమిటి ఆ వార్త, ఏం జరగబోతుంది అనే వివరం వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ సమయంలో మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక వార్త కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, బంధువులకు సంబంధించింది కావచ్చు, మిత్రులకు సంబంధించింది కావచ్చు. ఇలా ఏదైనా సరే ఊహించని ఒక వార్త వినే అవకాశం కనిపిస్తుంది. చాలా ఆశ్చర్యాన్ని గొల్పే వార్త ఏదైనా కావచ్చు, శుభవార్త, షాకింగ్ న్యూస్ అండి. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ సంతోషాన్ని కలగచేస్తుంది. ఇక మిగతా అంశాలు చూస్తే గనక dinaphalalu ప్రకారం కొత్త వ్యక్తితో పరిచయం, ముఖ్య పాత్ర మీ జీవితంలో వారితో ముందుకు సాగటం. కానీ ఒకరితో గొడవ కూడా జరగచ్చు. కొంతమంది పరిచయం ముందుగా గొడవతో మొదలైన తర్వాత మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. అటువంటి వ్యక్తి ఈరోజు మీ యొక్క పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ చాలా బలంగా కలిసే అవకాశం ఉంటుంది. వారు శ్రేయోభిలాషులని గుర్తుంచుకోండి. మీ మాటకు ఉన్న పదును తగ్గించుకోండి. ఎవరు ఏది చెప్పినా కూడా విని అర్థం చేసుకునే తత్వాన్ని పెంచుకోండి. కొన్ని రకాల ఆటంకాలు ఉన్నా కూడా అవి ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. కొంతమందిని కలుసుకోవాలని ఆశ్చర్యంగా ఎదురు చూస్తుంటే ఈ రోజున మీ యొక్క ప్రయాణంలో వారితో ముందుకు సాగుతారు. ఒక ఆటంకం మీ జీవితంలో ఈ రోజు ఉన్నా కూడా ఆ ఆటంకాన్ని మీరు సమాయత్తంగా ముందుకు తీసుకెళ్లి ఆటంక పరిష్కార మార్గాన్ని కనుక్కోబోతున్నారు. కొంతమంది ఈ రోజున అనుకోకుండా ఇంటికి రావడం, శుభవార్తలకు ఆహ్వానాన్ని పలకడం కూడా జరుగుతుంది. ఇదంతా కూడాను భగవంతుని అనుగ్రహమే. మీ యొక్క మానసిక స్థితుల్లో మార్పు వస్తుంది. మీకు కొండంత ధైర్యం వస్తుంది. నా అనుకునే వారితో గడిపే ఆ క్షణాలు ఈ రోజున మధుర జ్ఞాపకాలుగా మారబోతున్నాయి. నిత్యము ఇష్టదైవ నామస్మరణతో పాటుగా మీరు ఏమిటంటే స్తోమతకు తగ్గట్లుగా దాన ధర్మాలు చేయడము, మంచిగా మీ యొక్క మంచిని కోరుకునే వారితో ఎక్కువగా సమయాన్ని గడపడము చేయండి. అంతా మంచి జరుగుతుంది.